అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్ని చూపించబోతున్నాను మీకు. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇది ఒకసారి ట్రై చేసి మనకి బాగుంది అనుకుంటే కూడా ప్రతిదీ ప్రతి ఐటెం కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకోవచ్చు. మనం టైలర్ దగ్గరికి వెళ్తాం బ్లౌజులు కుట్టించుకోవడానికి, డ్రెస్సులు కుట్టించుకోవడానికి. వాళ్ళకి తీరిక ఉండదు, ఏదో ఒక విధంగా కుట్టేస్తారు, మనకి నచ్చినట్టుగా కుట్టరు. అలాగే మనకి అర్జెంటుగా కావాలంటే దొరకదు, ఛార్జీలు ఎక్కువ చేస్తారు. కాబట్టి మన ఇంట్లో మనకి తగ్గట్టుగా మనం కుట్టుకోవాలి అనుకుంటే కనుక మంచి ప్రోడక్ట్ ఒకటి దొరుకుతుందండి ఆన్లైన్లోని. అదేంటంటే ఇప్పుడు మనం టైలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మన బ్లౌజ్ కటింగ్స్ ఇమ్మని అడిగినా వాళ్ళు పేపర్ కటింగ్స్ ఇవ్వరు. లేదండి పక్కన పెట్టేసామండి, ఎక్కడో కలిసిపోయాయండి అంటారు. సరే అని చెప్పి మనం ఇంటి దగ్గరికి వచ్చి బ్లౌజ్ అంతా ఓపెన్ చేసి కుట్టుకుందాం అన్నా కూడా మనకి సరిగా కుదరదు. అందుకని నేను సెర్చ్ చేస్తుంటే ఒక వీడియో కనిపించింది అనమాట. అందులో వాళ్ళు ఏంటంటే ఈ ఫేమస్ టైలర్స్ అందరూ కూడా కొలతల్ని చక్కగా ప్రింట్ చేసి ఆ పేపరు ఒక క్లాత్ని క్లాత్ మీద చక్కటి మందపాటి క్లాత్ మీద మన సైజులన్నీ కూడా ఏ thirty two, thirty six, forty అలా సైజులన్నీ కూడా దేనికదే ప్రింట్ చేసి చక్కగా పేర్లు రాసి వాటికి పంపిస్తున్నారు. అంటే front front part, belt part, sleeves, back part అన్నీ చక్కగా మనకు అర్థమయ్యేటట్టుగా ఉంటున్నాయి అన్నమాట. అలాంటి ప్రోడక్ట్ ఒకటి నేను తీసుకున్నాను. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇలా మీషో అన్ని చోట్ల దొరుకుతుంది. చూడండి, ఇదిగో చక్కటి క్లాత్ మీద ఇలాగ నేను ఇది థర్టీ టూ సైజ్ తీసుకున్నాను. ఇలా చక్కగా ప్రింట్ చేసి పంపించారనమాట. ఇవి స్లీవ్స్, ఇది రౌండ్ బ్యాక్. ఇలా ఉంటే మనకి అసలు ఇంకా కష్టంగా ఉంటుంది. చక్కగా దీన్ని కట్ చేసుకుని బ్లౌజ్ మీద పెట్టుకుని దీని కొలతల ఆధారంగా మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. తర్వాత వీళ్ళు సూచనలు కూడా ఇచ్చారు. ఇందులో ఒక పేపర్ కటింగ్ ఇచ్చారు, తర్వాత ఒక చార్ట్ కూడా ఇచ్చారు, సైజుని బట్టి చార్ట్ కూడా ఇచ్చారు. అంటే మన చెస్ట్ ఎంత, వేస్ట్ ఎంత, స్లీవ్ ఓపెన్ ఎంత పెట్టుకోవాలి, స్లీవ్స్ ఎంత పొడుగు ఉండాలి, నెక్ డీప్ ఎంత, షోల్డరు లెంత్ హాఫ్ ఇంచా, సవా ఇంచా, ఇవన్నీ కూడా ఇందులో ఇచ్చారు వీళ్ళు చక్కగాను. తర్వాత వీళ్ళ యూట్యూబ్ లింకులు కూడా ఇచ్చారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఒకవేళ మనకి ఈ ప్యాటర్న్ అర్థం కాకపోతే కనుక మనం వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు, లేకపోతే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో మనం చూడవచ్చు అనమాట. అలాగే పంజాబీ డ్రెస్సులు, రకరకాల మోడల్స్, గౌన్లు ప్రతిదీ కూడా ఇలాగా మనకి ప్యాటర్న్ వచ్చేస్తుంది. తీసుకుని చక్కగా మన డ్రెస్ మనమే కుట్టుకోవచ్చు అనమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇది కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.